హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Montha తుఫాన్ నుంచి ఇంకా మన తెలుగు రాష్ట్రాలు కోలుకోకముందే మరో తుఫాన్ ముంచుకొస్తుంది. ఈ నెల మనకి 19 నుంచి 20 తారీఖులలో చిన్ని చిన్ని వర్షాల నుంచి భారీ వర్షాల వరకు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అలాంటిది అది 25న మనకి తీరం దాటే అవకాశం ఉంది. కోస్తా జిల్లాలపై ఈ తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉందని మనకి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇదంటే మనకి ఈదురుగాలులు ఎంతలా వీస్తాయో ఎక్కువగా ఉండే ప్రభావం ఉందని తెలియజేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే క్లైమేట్ చేంజెస్ మనకి చాలా వరకు డిగ్రీలు తగ్గిపోవడం వల్ల మనకి ఆల్రెడీ చలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఇలాంటి సమయంలో ఇలాంటి తుఫాన్లు మనకి రీసెంట్లీ ఎక్కువ అయిపోయాయి. సో మోంతా తుఫాన్ నుంచి ఇంకా చాలామంది కోలుకోకముందే మళ్ళీ ఇంకో మనకి తుఫాన్ రావడం చాలా బాధాకరం అని చెప్పుకోవాలి. అసలు ఈ తుఫాన్ తీవ్రత కూడా ఎక్కువగా ఉంటుంది అని అయితే మనకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది శ్రీలంకలో అల్పపీడనం ఏర్పడడం వల్ల మన తెలుగు రాష్ట్రాలకి ఈ ముప్పు ఎక్కువగా ఉంటుందని అయితే మనకి అర్థమవుతుంది. సో మన తెలుగు రాష్ట్రాలకి ఈ ఈదురుగాలుల ప్రభావం అయితే ఎక్కువగా వేయడం జరుగుతుంది. మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వేటకు మ్యాక్సిమం వాళ్ళు వెళ్ళకపోవడమే మంచిది అని అయితే మనకి తెలియజేయడం జరుగుతుంది. సో ఈదురుగాలులు కానీ ఆల్మోస్ట్ మనం చూసుకున్నట్లయితే ఈ 2 రోజులు మరికొన్ని రానున్న 2 రోజుల్లో మనకి తుఫాన్ తీవ్రత మొదలవుతున్నట్లు మనకి తెలియజేయడం జరుగుతుంది. చిన్న చిన్న వర్షాల నుంచి, చిన్న చిన్న దీని నుంచి, ఈదురుగాలుల నుంచి మనకి ఈ తుఫాన్ తీవ్రత స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ తుఫాన్ ఒక డేంజర్ అనే చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకి ఇది తీరం దాటుతుందో అప్పుడు ఈ ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంటుంది అని అయితే మనకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. సో ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆల్రెడీ చలి తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి మ్యాక్సిమం వాళ్ళకి అవసరం ఉంటే కానీ ఇంట్లో నుంచి రావద్దు అని అయితే మనకి హెచ్చరికలు చేస్తున్నారు. సో మొత్తానికి ఎవరైతే ఉన్నారో తెలుగు రాష్ట్రాల ప్రజలు జాగ్రత్తగా అప్రమత్తంగా ఇంట్లోనే ఉండాలని సూచిస్తున్నారు. సో శ్రీలంకలో అల్పపీడనం ఏర్పడడం వల్లే మన తెలుగు రాష్ట్రాలకి ఈ అల్పపీడనం తుఫాన్ అనేది మారే అవకాశం ఉందని అయితే చెప్పడం జరుగుతుంది. దీని తీవ్రత ఎక్కువగానే ఉంటుందని అర్థమవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని మనకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.